అసలు బతికా మేము ఇట్లా అయిందా? మేడ చూడలే మేము ఊరు మేము ఉన్నది.
ఏడు కిలోలు అయితే పనికి వస్తాయి, ఎనిమిది కిలోలు అయితే పనికి వస్తాయి, లేకపోతే పనికి రావటం వల్ల
ఇట్లా మేడ చూడలే మేమైతే. మందులు భూమి చేసి రామకృష్ణారెడ్డి భూమి ఇది ఓట్లు ఆయన లక్ష లక్షలు కట్టాలి. ఆయన కట్టేది ఊరుకుంటాడా?
వీళ్ళకు పదమూడు క్వింటాలు ఎట్ట కట్టాలి?
ఆయన కౌలు కట్టేది ఊరుకుంటాడా సార్?
మేము ఏం బాగుపడతాం ఇక? మేము మందు తాగి తాగకపోతే ఏమున్నది సార్ ఇప్పుడు?
మంద ఒక నీట తెచ్చుకొని ఇద్దరం పేర్ల మొగలు సస్తే పేరు ఉంటది ఊళ్ళకు అన్నలకు.
అదే అదే ఇక ఉన్నది మాకు. మూడు కిలోలు అయితేనేమో మీకు మంచిగా పనికి వస్తాయి.
లేకపోతే మంచిగా లేదు ఇక ఒడ్లు.
ఏడు కిలోల నర ఏడు కిలోల నర ఒక కింటకు కట్ చేస్తే రైతు ఏం బాగుపడతాడు?
మా ఇంట్లో ఇక మందులు భూమిలు చేసి ఇట్లా పరిష్కారం వచ్చింది అది మాకు ఇట్ట.
ఏడు కిలోలు ఎనిమిది కిలోలు కింటా కంటికి మేము ఏం ఇస్తాం?
ఇవాళ వారం రోజులు అన్నం తింటలేము మేము బుక్కడు.
మేము ఏం బాగుపడతాం? మేము చావాలన్నా బతకాలనా? నా నాలుగు వందల యాభై ఇరవై ఐదు బస్తాలకు పదమూడు క్వింటాలు పోతుంది. పదమూడు క్వింటాలు అని అంటే నేను రైతు చావాలన్నా బతకాలన్నా?
ఇంత న్యాయం ఏడ చూడలే మేము.
మందు తాగి చావకపోతే ఏముంది సార్ మాకు?